Hi everyone, welcome to ShivaShakti channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో మీ పర్సన్ current energies and current thoughts and current actions ఏంటో చూద్దామండి. ఓకే, మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్, మేజర్ ఆర్కానా నుంచి కరెంట్ ఎనర్జీస్ తీసుకుందాం. ఫస్ట్ మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం. మీ పర్సన్ కరెంట్ ఎనర్జీ, శివశక్తి ప్లీజ్ గైడ్ చేయండి పాప. నా your పర్సన్ కరెంట్ ఎనర్జీస్. ఓం నమః శివాయ, హర హర మహాదేవ. ఓకే, చాలు. Bottom of the deck, the Empress. మీ పర్సన్ current energies, the Hierophant, Temperance, Shivashakti, Jai Shivashakti, the Devil పక్కనే వచ్చింది, the Devil, the Star, Death, the Tower. Okay, last one, the Empress. Okay, ఓం నమః శివాయ. నా శివశక్తి పక్కన నేను డెవిల్ని పెట్టను, ఇక్కడ పెడదాం. అప్పుడు ఇక్కడ డెత్ వచ్చింది, సరిపోద్ది. పాప థాట్ తీస్తాడులే. జై శివశక్తి, జై మహాకాళి, ప్లీజ్ గైడ్ చేయండి పాప. ఇప్పుడు ఈ కార్డ్స్ని మనం క్లారిఫికేషన్ చేస్తూ మాట్లాడతా. ఓకే, బ్యాక్గ్రౌండ్ వాయిస్ని కొంచెం ఇగ్నోర్ చేయండి ప్లీజ్. ఓం నమః శివాయ. ఓకే, the Hierophant clarification పాప. జై శివశక్తి, ప్లీజ్ గైడ్ చేయండి పాప. The Hierophant clarification. ఓం నమః శివాయ. The Hierophant clarification. Okay, Temperance clarification, Temperance clarification, Temperance clarification, The Star clarification, the Star clarification, the Star clarification and the Devil clarification, the Devil clarification. Om Namah Shivaya. The Devil clarification and Death clarification, Death clarification, Death clarification and the Tower clarification, the Tower clarification, the Tower clarification and the Empress clarification. Om Namah Shivaya, Har Har Mahadeva. The Empress clarification. Okay, clarification చూద్దాం. ఇంకేమైనా కావాలంటే క్లారిఫికేషన్ చేస్తా. ఓకే, ఓం నమః శివాయ, హర హర మహాదేవ. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వట్లేదు, ఎందుకని? ప్లీజ్ లైక్ చేయండి ప్లీజ్. మీరు ఎంత లైక్స్ చేస్తే నాకు ఇంకా మంచి మంచి వీడియోస్ తీసుకురావాలనిపిస్తుంది. మీరేమో లైక్స్ ఇవ్వకపోతే డిసప్పాయింట్మెంట్ చేస్తున్నారు లైక్స్ ఇవ్వకుండా. చేసేవాళ్ళని అనట్లేదు, చేయని వాళ్ళని. ఓకే, చేసే వాళ్ళందరికీ thank you so so much. Okay, the Hierophant clarification, the Devil, Three of Cups. Yes, Three of Cups clarification, the Devil clarification ఇక్కడ. ఓ my God, మళ్ళీ the డెవిల్ని the hierophant. ఇక్కడ the హైరోఫెంట్ని the devil clarification చేశారు, మళ్ళీ ద డెవిల్ని మళ్ళీ the hierophant clarification చేశారు. Oh my God, the Devil. Okay, ఇక్కడ మీ పర్సన్ అయితే మీ విషయంలో చాలా క్రేవింగ్ ఫీల్ అవుతున్నారండి. డెఫినెట్గా మీకోసం యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. ఈ రిలేషన్లో మళ్ళీ ఫ్యాషనేట్గా న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ఫ్యాషనేట్గా ఈ రిలేషన్లో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. మీ విషయంలో చాలా అట్రాక్షన్ ఫీల్ అవుతున్నారు, చాలా ఫ్యాషన్ ఉంది, చాలా రొమాంటిక్ థాట్స్ ఉన్నాయి, చాలా క్రేవింగ్ ఫీల్ అవుతున్నారు. ఈ రిలేషన్లో 100% సెలబ్రేషన్స్ తీసుకురావాలనుకుంటున్నారు, రీయూనియన్లోకి రావాలనుకుంటున్నారు. One more clarification, the Hierophant. Yes, burden. ఇక్కడ మ్యానిపులేటింగ్ చేసేవాళ్ళు ఉన్నారు. మీ మ్యారేజ్ బాండ్లో కానీ లేకపోతే మీ లవర్స్ రిలేషన్లో కానీ మ్యానిపులేటింగ్ చేస్తున్నారు మీ పర్సన్ని. మీ పర్సన్ని కండిషన్స్ పెడుతున్నారు, కంట్రోల్ చేస్తున్నారు. ఎవరైతే డెవిల్ ఎనర్జీ ఉన్నారో ఇక్కడ మీ పర్సన్ని కొంచెం కండిషన్స్ పెడుతున్నారు. కానీ మీ విషయంలో మీ పర్సన్ అయితే చాలా అట్రాక్షన్ ఫీల్ అవుతున్నారండి, చాలా రొమాంటిక్ థాట్స్లో ఉన్నారు. ఈ రిలేషన్లో 100% రీయూనియన్లోకి రావాలనుకుంటున్నారు. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటి అంటే the devil energy మీ పర్సన్ని కంట్రోల్ చేస్తున్నారు, కండిషన్స్ పెడుతున్నారు. ఆ డెవిల్ ఎనర్జీ వల్ల మీ పర్సన్ చాలా బర్డెన్ ఫీల్ అవుతున్నారు. ఓకే, మ్యారేజ్ అయిన వాళ్ళైనా సరే, మ్యారేజ్ కాని వాళ్ళైనా సరే, ఇక్కడ ఈ డెవిల్ ఎనర్జీ వల్ల ఎవరైతే మీ రిలేషన్లో డెవిల్ ఎనర్జీ టాక్సిక్ రిలేషన్ ఎవరైతే ఉన్నారో వారి వల్ల మీ పర్సన్ చాలా బర్డెన్ ఫీల్ అవుతున్నారు, చాలా సఫర్ అవుతున్నారు. ఓకే, మీ రిలేషన్లోకి రావటం కానీ, మీ రిలేషన్లో తను రీయూనియన్లోకి రావటం కానీ, అండ్ మీతో రీస్టార్ట్ చేయడం కానీ ఈ డెవిల్ ఎనర్జీ వల్ల తను సఫర్ అవుతున్నారు, బర్డెన్ ఫీల్ అవుతున్నారు. ఈ డెవిల్ ఎనర్జీ రూడ్గా ఉంటుంది అనమాట. చాలా రూడ్ కమ్యూనికేషన్ చేయటం, అథారిటీ చేయటం, ప్రాక్టికల్గా ఆలోచించటం, వాదించటం, గొడవకి రెడీగా ఉండటం. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ని చాలా చాలా కంట్రోల్ చేస్తున్నారు. ఓకే, ఇక్కడ లవర్స్కి అయితే మీ ఇద్దరి మధ్యన డిఫరెన్సెస్ ఉండటం వల్ల ఇక్కడ ఈ డెవిల్ ఎనర్జీ మీ రిలేషన్ని యాక్సెప్ట్ చేయట్లేదు. అండ్ మ్యారేజ్ అయిన వాళ్ళకైతే ఈ అత్తగారు కానీ లేకపోతే ఆడపడుచు వల్ల కానీ మీ ఇద్దరి మధ్యన ఈ ప్రాబ్లమ్స్ రావటానికి కారణం. ఓకే, సో ఈ డెవిల్ ఎనర్జీ అనేవాళ్ళు ఇక్కడ లేడీ కనిపిస్తున్నారు. ఇక్కడ లేడీ, ఈ డెవిల్ ఎనర్జీ, ఈ టాక్సిక్ రిలేషన్ లేడీనే ఇక్కడ మీ పర్సన్ని కంట్రోల్ చేస్తున్నారు. అది ఫ్యామిలీ మెంబర్స్ అనిపిస్తుంది ఇక్కడ 100%. ఎందుకంటే లవర్స్కి అయితేనేమో మీ ఇద్దరి మధ్యన డిఫరెన్స్ ఏముంటాయి, caste, culture, age gap and status problems వల్ల వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మదర్ కానీ సిస్టర్ కానీ లేకపోతే ఇంకా ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఇక్కడ తను ఇక్కడ లేడీయే చూపిస్తున్నారు. వారు ఈ రిలేషన్ని యాక్సెప్ట్ చేయకుండా మీ పర్సన్ చాలా హర్ట్ చేస్తున్నారు. అక్కడ తను ఒప్పించలేకపోతున్నారు, దానివల్ల చాలా బర్డెన్ ఫీల్ అవుతున్నారు. అండ్ ఫ్యామిలీ మ్యారేజ్ అయిన వాళ్ళకైతే ఈ థర్డ్ పర్సన్ వల్లనే మీ ఇద్దరి మధ్యన ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, గొడవలు వస్తున్నాయి. ఒకవేళ మీ ఇద్దరి మధ్యన ఇంకా సపరేషన్ ఉంటే ఈ వల్లే సపరేషన్ అయి ఉంటారు పక్కాగా. ఎందుకంటే ఇక్కడ రీయూనియన్ చూపిస్తుంది, రీస్టార్ట్ చూపిస్తుంది. డెఫినెట్గా మీ ఇద్దరి మధ్యన సపరేషన్ కూడా కారణం ఈ థర్డ్ పార్టీయే, పెళ్ళి అయిన వాళ్ళకి కూడా. ఓకే, టెంపరెన్స్ క్లారిఫికేషన్ చూద్దాం. ఓకే, మీ పర్సన్ మీ ఇద్దరి మధ్యన ఉన్న ఏదైతే సపరేషన్ ఉందో, ఇప్పుడు మీ ఇద్దరి మధ్యన ఏదైతే సపరేషన్ నడుస్తుందో ఆ సపరేషన్ ఎండ్ చేయాలనుకుంటున్నారు. మీకోసం రావాలనుకుంటున్నారు మీ పర్సన్. మీ పర్సన్ మీ లైఫ్లో తిరిగి రావాలనుకుంటున్నారు. ఈ రిలేషన్లో బ్యాలెన్స్ తీసుకురావాలనుకుంటున్నారు. మీ ఇద్దరి మధ్యన ఎవరి వల్ల అయితే సపరేషన్ వచ్చిందో, ఎందుకు వచ్చిందో సపరేషన్, ఆ సపరేషన్ పూర్తిగా ఎండ్ చేసి మీ లైఫ్లోనికి మీ పర్సన్ తిరిగి రావాలనుకుంటున్నారు. మీ రిలేషన్లో బ్యాలెన్స్ని తీసుకురావాలనుకుంటున్నారు. ఓకే, స్టార్, ఎస్, 100% హోప్తో అయితే ఉండండి. మీరైతే హోప్ కోల్పోవద్దు. డెఫినెట్గా మీ పర్సన్ తన ప్రేమని, తన ఎమోషన్స్ని, తన ఫీలింగ్స్ని మీకు డెఫినెట్గా ఎక్స్ప్రెస్ చేస్తారు. తన లవ్ ప్రపోజల్ని ఇస్తారు. తన హ్యాపీ ఫ్యామిలీ, మ్యారేజ్ అయిన వాళ్ళ ఫ్యామిలీలో కూడా మీ పర్సన్ తిరిగి వస్తారు 100%. మ్యారేజ్ కాని వాళ్ళకి మీ పర్సన్ డెఫినెట్గా మ్యారేజ్ కమిట్మెంట్ ఇస్తారు. హోప్తో ఉండండి. డెఫినెట్గా మ్యారేజ్ అయిన వాళ్ళకి మళ్ళీ మీ ఫ్యామిలీ హ్యాపీ ఫ్యామిలీగా ఉంటుంది. మీ పర్సన్ మిమ్మల్ని చాలా ప్రేమగా చూసుకుంటారు మళ్ళీ. అండ్ మళ్ళీ మీ రిలేషన్లో రీయూనియన్ అనేది జరుగుతుంది. అలాగే లవర్స్ కూడా మీ పర్సన్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇస్తారు, తన ప్రేమను ఎక్స్ప్రెస్ చేస్తారు, లవ్ ప్రపోజల్ ఇస్తారు. మీరు 100% హోప్తో ఉండండి, మీరు హోప్ కోల్పోవద్దు. ఓకే, అండ్ బ్యాక్గ్రౌండ్ వాయిస్ని కొంచెం ఇగ్నోర్ చేయండి, ఇప్పుడు మళ్ళీ కట్ చేయలేను నేను మధ్యలో. The devil energy, temperance and the sun. చూసారా, ఇక్కడ మీ పర్సన్ ఎవరైతే తన లైఫ్లో డెవిల్ ఎనర్జీ ఉన్నారో ఆ డెవిల్ ఎనర్జీ దగ్గర మీ పర్సన్ యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. డెఫినెట్గా ఈ డెవిల్ ఎనర్జీ దగ్గర యాక్షన్ తీసుకుని, సన్ క్లారిఫికేషన్, ఈ డెవిల్ ఎనర్జీ దగ్గర యాక్షన్ తీసుకుని ఈ డెవిల్ ఎనర్జీని ఎండ్ చేసి మీ రిలేషన్లో బ్యాలెన్స్ తీసుకురావాలనుకుంటున్నారు మీ పర్సన్. ఏ డెవిల్ ఎనర్జీ అయితే మిమ్మల్ని మీ పర్సన్ని కంట్రోల్ చేస్తుందో, కండిషన్స్ పెడుతుందో, మ్యానిపులేటింగ్ చేస్తుందో, ఆ డెవిల్ ఎనర్జీని మీ పర్సన్ ఎండ్ చేయాలనుకుంటున్నారు. యాక్షన్ తీసుకుని ఎండ్ చేసి మీ రిలేషన్లో బ్యాలెన్స్ని తీసుకురావాలనుకుంటున్నారు తిరిగి. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చి డెత్. ఓకే, 100% మీ పర్సన్ ఎనర్జీ ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుందండి. డెఫినెట్గా ఏ సిచ్యువేషన్లో అయితే తను స్టక్ ఎనర్జీలో ఉన్నారో అండ్ the hanged man పొజిషన్లో ఉన్నారో ఆ సిచ్యువేషన్ నుంచి తను 100% ఒకవే అయిపోతారు. ఓకే, ఒకవే అయ్యి ఈ రిలేషన్లో వర్క్ చేస్తారు. ఈ రిలేషన్లో హార్డ్ వర్క్ చేయటానికి తను రెడీగా ఉన్నారు. పక్కగా మీతో ఈ రిలేషన్లో వర్క్ చేయాలనుకుంటున్నారు. ఇంకొకటి కూడా ఇక్కడ చూపిస్తుంది, మీ పర్సన్ లైఫ్లో ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ ఉంటే, తన కెరియర్ పరంగా కానీ, ఫైనాన్షియల్ పరంగా కానీ తన లైఫ్లో ప్రాబ్లమ్స్ ఉంటే తనకి కెరియర్ పరంగా, ఫైనాన్షియల్ పరంగా తన లైఫ్లో అబండెన్స్ రాబోతుంది, ఆపర్చునిటీస్ రాబోతున్నాయి, తన లైఫ్లో కెరియర్ పరంగా చేంజెస్ రాబోతున్నాయి. ఓకే, ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్ లైఫ్లో ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. ఈ ట్రాన్స్ఫర్మేషన్ ద్వారా తన లైఫ్ ఎనర్జీ మొత్తం చేంజ్ కాబోతుంది. మళ్ళీ రిలేషన్లో రీబర్త్ జరగబోతుంది, తన ఎనర్జీలో రీబర్త్ జరగబోతుంది. డెఫినెట్గా తన కెరియర్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఆ కెరియర్ ప్రాబ్లమ్స్ కూడా రిలీజ్ అయ్యి తన కెరియర్లో ఆపర్చునిటీస్ రాబోతున్నాయి, అబండెన్స్ని చూడబోతున్నారు. అలాగే ఏ డెవిల్ ఎనర్జీ వల్ల మీ ఇద్దరి మధ్యన సపరేషన్ వచ్చిందో, ఏ డెవిల్ ఎనర్జీ వల్ల ఇప్పటి వరకు మీ పర్సన్ స్టక్ ఎనర్జీలో ఉన్నారు, the hanged man పొజిషన్లో ఉన్నారు, అక్కడ తను చాలా ఎమోషనల్ లాస్ ఫీల్ అవుతున్నారు, ఫైనాన్షియల్ లాస్ ఫీల్ అవుతున్నారు. సో ఆ సిచ్యువేషన్ నుంచి పూర్తిగా వాక్అవే చేయాలనుకుంటున్నారు. అండ్ అక్కడి నుంచి వాక్అవే చేసి ఈ రిలేషన్లో వర్క్ చేయాలనుకుంటున్నారు మీ పర్సన్. Okay, the tower clarification పాప, Nine of Wands and the Chariot. చూడండి, ద టవర్ని క్లారిఫికేషన్, నైన్ ఆఫ్ వాన్స్. ఏ సిచ్యువేషన్లో అయితే మీ పర్సన్ ఫియర్ ఎనర్జీలో ఉన్నారో, ఏదైతే భయపడుతున్నారో మీకోసం రావటానికి కానీ, మీతో మాట్లాడటానికి కానీ, మీ రిలేషన్లో రీయూనియన్ జరపడానికి కానీ, ఎవరికైతే భయపడుతున్నారో వారు ఎండ్ అయిపోతారండి. ఇక్కడ చూడండి, మీ పర్సన్ ట్రాన్స్ఫర్మేషన్ చాలా స్పీడ్గా జరుగుతుంది. డెత్ అండ్ టవర్ ఈ రెండు పక్క పక్కనే వస్తే, ఇవి మాత్రం ఈ రెండు కార్డ్స్ వస్తే మీ పర్సన్ ట్రాన్స్ఫర్మేషన్ చాలా స్పీడ్గా జరుగుతుంది అని అర్థం. ఓకే, సో డెఫినెట్గా ఎవరికైతే భయపడుతున్నారో వాళ్ళని ఎండ్ చేస్తారు మీ పర్సన్. మీ పర్సన్లో ఉన్న ఫియర్ ఎనర్జీ కూడా పూర్తిగా హీల్ అయిపోయి తను స్ట్రెంగ్త్లోకి వస్తారనమాట. ఆ ఫియర్ ఎనర్జీ ఎండ్ అయిపోతుంది, తను పవర్లోకి వస్తారు. ఎవరి వల్ల అయితే తను భయపడుతున్నారో ఆ సిచ్యువేషన్ పూర్తిగా ఎండ్ అయిపోతుంది. అండ్ మీ పర్సన్ the chariot మీ లైఫ్లోనికి తిరిగి రాబోతున్నారు. ఓకే, త్వరలోనే రాబోతున్నారు మీ పర్సన్. The Empress clarification, Eight of Cups and the Fool. The Fool clarification చూడండి, ద ఫూల్ని నేను క్లారిఫికేషన్ చేశాను. The hanged man. A third party సిచ్యువేషన్లో అయితే మీ పర్సన్ స్టక్ అయిపోయారో, ఏ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల అయితే మిమ్మల్ని వదులుకుని తను మీ లైఫ్ నుంచి వాక్అవే చేశారో, ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి మీ పర్సన్ వాక్అవే చేసేస్తారు, కేర్ ఫ్రీ అయిపోతారు. ఏ థర్డ్ పార్టీ తనని కంట్రోల్ చేయటం వల్ల, ఏ థర్డ్ పార్టీ తనని మ్యానిపులేటింగ్ చేయటం వల్ల మీ పర్సన్ మీ లైఫ్ నుంచి, మీ రిలేషన్ నుంచి వాక్అవే చేశారో, అది కూడా మీ పర్సన్ ఇక్కడ చాలా ఎమోషనల్లీ విత్డ్రావల్ చేశారు. మీరంటే ఇష్టం ఉన్నా కూడా ఇక్కడ తప్పనిసరిగా మిమ్మల్ని వదిలిపెట్టేసి వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఎవరి వల్ల? ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల. సో ఏ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే తను హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారో ఇప్పుడు వెళ్ళి, సో అక్కడి నుంచి మీ పర్సన్ పూర్తిగా కేర్ ఫ్రీ అయిపోతారు. ఇది మీ పర్సన్ కరెంట్ ఎనర్జీ. Okay, and ఇప్పుడు మీ పర్సన్ కరెంట్ యాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం. మీ గురించి ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు అనేది చూద్దాం. ఓకే, ఒక్క నిమిషం అండి, ఇవి పక్కకు పెట్టేసి యాక్షన్ తీసుకుంటాను. జై శివశక్తి, జై మహాకాళి, ప్లీజ్ గైడ్ చేయండి పాప. నా యూస్ పర్సన్ యాక్షన్ ప్లీజ్.
రీడింగ్ చేసేటప్పుడే అన్ని సౌండ్లు వస్తాయి, సారీ అండి. ప్లీజ్ బ్యాక్గ్రౌండ్ వాయిస్ని కొంచెం ఇగ్నోర్ చేయండి. ఓకే, మీ పర్సన్ యాక్షన్ ఏంటో చూద్దాం. ఓం నమః శివాయ. చూడండి ఏమొచ్చింది మీ పర్సన్ యాక్షన్. Rejoice in celebrations. డెఫినెట్గా మీ రిలేషన్లో రీయూనియన్ 100% ఉంది. మీ పర్సన్ ఈ రిలేషన్లో సెలబ్రేషన్స్ తీసుకొస్తారు పక్కాగా. 3 వీక్స్ అండ్ 3 మంత్స్లో మీ పర్సన్ ఈ రిలేషన్లో సెలబ్రేషన్స్ తీసుకొచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. ఫస్ట్ కార్డు 3 వచ్చింది కాబట్టి ఎస్, మీరు హోప్తో ఉండండి, మీరు హోప్ కోల్పోవద్దు. డెఫినెట్గా మీ రిలేషన్లో రీయూనియన్ జరుగుతుంది. మీ పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి వస్తారు. ఏ డెవిల్ ఎనర్జీ దగ్గర మీ పర్సన్ స్టక్ అయి ఉన్నారో ఆ డెవిల్ ఎనర్జీని ఎండ్ చేసి ఆ సిచ్యువేషన్ నుంచి వాక్ అవే అయ్యి మీ పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి వస్తారు. మీరు హోప్తో ఉండండి. మీ రిలేషన్లో 100% సెలబ్రేషన్స్ ఉన్నాయి, రీయూనియన్ జరుగుతుంది. ఎస్, ఫీమ్ ఫౌండేషన్. మీ పర్సన్ మిమ్మల్ని చాలా పొసెసివ్నెస్ ఫీల్ అవుతున్నారండి. మిమ్మల్ని చాలా చాలా ప్రొటెక్ట్ చేసుకోవాలనుకుంటున్నారు. డెఫినెట్గా మీ పర్సన్ మీ లైఫ్, తన లైఫ్లో నుంచి మిమ్మల్ని దూరం చేసుకోవాలని అనుకోవటం లేదు. Yes, heart taken loss. Clarification పాప. Choose wisely. Okay, ఇక్కడ మీ పర్సన్ ఏదైతే థర్డ్ పార్టీ ఉందో ఆ థర్డ్ పార్టీ విషయంలో, మీ విషయంలో ఇక్కడ తను చూజ్ చేసుకుంటారు డెఫినెట్గా. ఇక్కడ ఎవరిని చూజ్ చేసుకోవాలనే విషయంలో తను డెఫినెట్గా మిమ్మల్ని చూజ్ చేసుకుంటారు. ఎందుకంటే మీతోనే సెలబ్రేషన్స్ ఉన్నాయి, మిమ్మల్ని చాలా పొసెసివ్నెస్ ఫీల్ అవుతున్నారు. డెఫినెట్గా సక్సెస్ అనేది మీ రిలేషన్లోనే ఉందండి. మీకోసం డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటారు. డెఫినెట్గా ఈ రిలేషన్లో సక్సెస్ తీసుకొస్తారు. విత్ క్లారిటీతో మీతో మాట్లాడతారు, మీకు క్లారిటీ ఇస్తారు. ఈ రిలేషన్లో 100% సక్సెస్ని తీసుకొస్తారు మీ పర్సన్. Okay, partnership and alliance డెఫినెట్గా కొంచెం టైం పడుతుంది. ఇదిగో 3, ఇందాక ఫస్ట్ కార్డు 3. డెఫినెట్గా 3 వీక్స్ అండ్ 3 మంత్స్లో మీ పర్సన్ నుంచి మీకు కమ్యూనికేషన్స్ రావచ్చు. మీ పర్సన్ మీకోసం యాక్షన్ తీసుకుని ఈ రిలేషన్లో రీయూనియన్లోకి డెఫినెట్గా వస్తారు. జై శివశక్తి. మీ పర్సన్ మీ విషయంలో చాలా ఫ్యాషనేట్గా ఉన్నారండి. ఈ రిలేషన్లో మళ్ళీ ఫ్యాషనేట్గా న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ఓకే, ఫ్యాషన్ ఇగ్నోటెడ్. డెఫినెట్గా ఇది ఫ్యాషన్ ఇగ్నైటెడ్ అంటే ఏస్ ఆఫ్ వాన్స్ అనమాట. డెఫినెట్గా ఈ రిలేషన్లో చాలా ఫ్యాషనేట్గా ఈ రిలేషన్లో మళ్ళీ రీస్టార్ట్ చేయాలనుకుంటున్నారు. మీ పర్సన్ మీకు చాలా చాలా అట్రాక్ట్ అవుతున్నారు, చాలా రొమాంటిక్ థాట్స్తో ఉన్నారు అండ్ చాలా ఫ్యాషనేట్గా ఉన్నారు. డెఫినెట్గా ఈ రిలేషన్లో న్యూ బిగినింగ్ అయితే చేస్తారు. Fertility, clarification, awareness.
ఇక్కడ బేస్ చక్ర. ఓకే, ఎక్కడైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో తను స్టక్ ఎనర్జీలో ఉన్నారో తను అక్కడ అవేర్నెస్లోకి వచ్చి యాక్షన్ తీసుకుని ఆ సిచ్యువేషన్ నుంచి వాక్ అవే అయ్యి మీ రిలేషన్లో సక్సెస్ని తీసుకొస్తారు. ఓకే, డెఫినెట్గా మీ రిలేషన్లో సెలబ్రేషన్స్ తీసుకొస్తారు, రీయూనియన్లోకి డెఫినెట్గా వస్తారు. ఓకే, ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎక్కడైతే ఉన్నారో అక్కడ తను అవేర్నెస్లోకి వస్తారు. తను ఏ సిచ్యువేషన్లో ఉన్నారో అక్కడి నుంచి వాక్ అవే అవ్వటానికి తను అవేర్నెస్లోకి వచ్చి అక్కడి నుంచి యాక్షన్ తీసుకుని వాక్ అవే అవుతారు అనమాట. ఇదిగో చూడండి, 100% పవర్లోకి వస్తారు. పవర్లోకి వచ్చి అక్కడి నుంచి వాక్ అవే చేస్తారనమాట డెఫినెట్గా. ఎక్కడి నుంచి ఎన్వి పర్సన్స్ ఎవరున్నారు, తనని ఎవరైతే మ్యానిపులేటింగ్ చేస్తున్నారో అక్కడి నుంచి మీ పర్సన్ 100% వాక్ అవే చేసి మీ రిలేషన్లో సెలబ్రేషన్స్ తీసుకొస్తారు, రీయూనియన్లోకి వస్తారు, మీకు కమిట్మెంట్ ఇస్తారు. 3 వీక్స్ అండ్ 3 మంత్స్లో మీ పర్సన్ నుంచి కాల్ కానీ లేకపోతే యాక్షన్ కానీ డెఫినెట్గా చూడొచ్చు మనం. ఓకే, ఇది మీ పర్సన్ యాక్షన్.